Welcome to our channel. 2026 మరికొన్ని రోజుల్లో రాబోతుంది. ఈ యొక్క ఏడాది వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశి వారికి ఆరోగ్యం, విద్య, వ్యాపారం, వృత్తి, ఆర్థిక జీవితం, ప్రేమ, వైవాహిక జీవితం మరియు కుటుంబ జీవితం వంటి రంగాలలో 2026 సంవత్సరంలో ఎలా ఉంటుంది అని మనం అన్వేషిద్దాం. గ్రహాల సంచారం ఆధారంగా 2026లో సానుకూల ఫలితాలు సాధించడంలో మీకు సహాయపడే కొన్ని సాధారణ నివారణలు కూడా అందిస్తూ ఉన్నాము. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా సగటు కంటే మెరుగ్గా ఉంటుంది. సరైన జాగ్రత్తతో మీ ఆరోగ్యం ఏడాది పొడవునా అనుకూలంగా ఉంటుంది. జూన్ 2 వరకు బృహస్పతి సంచారం మీ రెండు ఇంట్లో ఉంటుంది. ఇది మీకు పూర్తి అనుకూలంగా పరిగణిస్తుంది. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు బృహస్పతి మీ మూడు ఇంటికి వెళ్తాడు. ఈ యొక్క స్థానం అనుకూల ఫలితాన్ని తీసుకొస్తుంది, లేదంటే తీసుకురావచ్చు. లాభాలు వంటి అధిపతి ఉన్నత స్థితిలో ఉండటం వల్ల ఎటువంటి ముఖ్యమైన ప్రతికూల సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి చూస్తుంది. ఎనిమిది ఇంటి అధిపతి యొక్క ఉన్నత స్థానం మీరు క్రమంగా తప్పకుండా యోగా, వ్యాయామం మరియు ధ్యానం చేస్తే మీ ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. అక్టోబర్ 31 తర్వాత బృహస్పతి అంతగా మద్దతు ఇవ్వకపోవచ్చు. ఇది ఎటువంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు కారణం కాదు. కేతువు సంచారానికి సంబంధించి పెద్ద ప్రతికూల ప్రభావాలు ఏమీ కనిపించవు. మీకు ముందుగా గుండె లేదా ఛాతీ సంబంధించిన సమస్యలు ఉంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారి శని యొక్క మూడవ కోణం మీ మొదటి ఇంటిపై ఉంటుంది. దీనివల్ల మీరు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీని ఫలితంగా సోమరితనం, అలసట లేదా అప్పుడప్పుడు శరీర నొప్పులు రావచ్చు. అందువల్ల యోగా మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం మీకు ప్రయోజనంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి పెద్ద అనారోగ్య సూచనలు లేవు. రాశి వారికి పాలక చక్రం ఆరు ఇంటికి కూడా పాలిస్తుంది. ఈ రెండు గృహాలకు శుక్రుడు అధిపతి మరియు దాని సంచారం మీరు ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఆరోగ్య విషయంలో శుక్రుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మరియు బృహస్పతి కూడా సగటు నుంచి సగటు కంటే ఎక్కువ ఫలితాలు ఇస్తారు. అయితే కేతువు మరియు శని స్థానాన్ని పరిగణలో తీసుకుంటే ఆరోగ్యకరమైన జీవనశైలిని ఆస్వాదించడానికి సమతుల్య ఆహారం తీసుకోవడం మరియు యోగా మరియు వ్యాయామంతో పాల్గొనడం మంచిది. విద్యపరంగా వృషభ రాశి వారికి విద్యపరంగా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశికి విద్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యకు సంబంధించి గ్రహమైన బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ 2 వరకు కూడా రెండు ఇంట్లో ఉంటాడు. ఈ రాశి జాతకులకు మీ 11వ ఇంటి మరియు 8వ ఇంటికి కూడా పాలించే బృహస్పతి మీ యొక్క మూడవ ఇంటి ద్వారా ఉన్నత స్థానంలో సంచరిస్తాడు. ఇది కూడా మీకు ప్రయోజనంగా మారుతుంది. ఈ సమయంలో మీరు 9వ ఇల్లు పైన బృహస్పతి కోణం మీ విద్యా కార్యక్రమాలకు మరింత మద్దతు ఇస్తుంది. పరిశోధనలు లేదా ఉన్నత విద్యా అధ్యయనంలో పాల్గొన్న విద్యార్థులు బృహస్పతి ఆశీర్వాదాల నుండి గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. అక్టోబర్ 31 వరకు కూడా అన్ని విద్యార్థులు ఫలవంతంగా భావిస్తారు. న్యాయశాస్త్రం లేదా పర్యాటక చదువుతున్న వారు సానుకూల విజయాలు పొందుతారు. ముఖ్యంగా జూన్ 2 మరియు అక్టోబర్ 31 మధ్య ఇది ప్రయాణ సంబంధిత విద్యకు అనుకూల అవకాశాలు ఇస్తుంది. వృషభ రాశి వారికి ఎన్నో మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి శని, రాహు మరియు కేతు ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు తార్కికంగా ఉండి మీ విషయాలపై దృష్టి పెడితే మీరు విజయం సాధించే అవకాశం ఉంది. విద్యపరంగా ఈ రాశి వారికి మంచి నిజాయితీ గల ప్రయత్నం మరియు అదృష్టం మరియు కృషి రెండింటిపైన ఆదాయం పెరగడం జరుగుతుంది.
వృషభ రాశి వారికి వ్యాపార పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జాగ్రత్తగా మరియు తెలివిగా ముందుకు సాగితే మీరు సగటు కంటే మంచి ఫలితాలను పొందుతారు. మీ పదవింటి అధిపతి కర్మ, వృత్తి, ఇల్లు 11వ ఇంట్లో అంటే లాభాలు ఇల్లు ఉంటాడు. ఇది అద్భుతమైన స్థానంగా పరిగణిస్తుంది. ఈ యొక్క అమరిక మీ కృషికి అనులోమానుపాతంలో మంచి లాభాలు పొందడానికి సహాయపడుతుంది. సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ 2 వరకు బృహస్పతి కోణం మీ పదవి ఇంటిపై కూడా ఉంటుంది. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. అప్పుడు జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు బృహస్పతి మీ 11 ఇంటిపై నేరుగా దృష్టి పెడతాడు. ఇది మీకు ఆర్థిక లాభాలను తీసుకురావాలని లక్ష్యంతో ఉంటుంది. ముఖ్యంగా లాభాల ఇంటి అధిపతి తన సొంత ఇంటిని చూస్తున్నందువల్ల బృహస్పతి చాలా అనుకూలమైన ఫలితాలు అందించడం ప్రయత్నిస్తాడు. వృషభరాశి జాతకులకు తమ వ్యాపార ప్రయత్నాల ద్వారా గణనీయమైనటువంటి లాభాలను సంపాదించే అవకాశం ఉంది. బుధ సంచారం కూడా ఎక్కువగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరము వ్యాపార విషయంలో రాహు మరియు కేతు సంచారం మీకు అంత బలంగా ఉండకపోవచ్చు. డిసెంబర్ 5 వరకు రాహు మరియు కేతువు మీ పదవింటిపై ప్రభావం చూపుతారు. దీనివల్ల మీకు కాలంలో రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. తత్ఫలితంగా మీరు అన్ని రంగాల్లోనూ కూడా నష్టాలను సవిచూచే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా కొత్త వ్యాపార పెట్టుబడులు తెలివిగా మరియు జాగ్రత్తగా ప్రణాళికతో చేయడం మంచిది. మీరు ఎవరినైనా చాలా కాలంగా తెలిసినప్పటికీ కొత్త వెంచర్ ప్రారంభించేటప్పుడు విచక్షణతో వ్యవహరించడం మంచిది. అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించడం, బాగా తెలిసిన నిర్ణయాలు తీసుకోండి. ఇది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. వృషభ రాశి వారి కెరీర్ పరంగా కూడా అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ 2 వరకు లాభాల ఇల్లు అధిపతి రెండవ ఇంట్లో నివసిస్తాడు మరియు ఆరవ ఇంటి వైపై చూస్తాడు. ఉద్యోగ పరిస్థితి స్థిరంగా మరియు మద్దతుగా ఉంటుంది మరియు మీరు ఎటువంటి పెద్ద ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం లేదు. జూన్ నుంచి అక్టోబర్ 31 వరకు బృహస్పతి కెరీర్ ఇల్లులో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉండదు. ఇది ఇప్పటికీ మీ వృత్తి జీవితంలో ఎటువంటి అడ్డంకులను అది కలిగించదు. అక్టోబర్ 31 తర్వాత బృహస్పతి ప్రభావం కొద్దిగా బలహీనపడవచ్చు, కానీ మీరు దాని నుంచి సానుకూల ఫలితాలు పొందుతారు. డిసెంబర్ 5 వరకు ఇంటిపైన రాహు ప్రభావం ఉన్నందున మీరు పని వాతావరణం గురించి జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ పనిపైన మాత్రమే దృష్టి పెట్టాలి మరియు ఇతరులపై దృష్టి పెట్టవద్దని సలహా ఇస్తూ ఉన్నాము. కార్యాలయంలో గాసిప్ లేదా అంతర్గత రాజకీయాల్లో పాల్గొనకుండా ఉండండి. ఈ కాలంలో మీరు కేటాయించిన పనులపై శ్రద్ధ వహించండి మరియు ఇతరుల అభిప్రాయాలు లేదా చర్యల వలన కలిగే పరధ్యానాలు నివారించండి. ఈ దశలో మీ సీనియర్లతో అప్పుడప్పుడు విభేదాలు ఉండవచ్చు. మీ బాస్ లేదంటే ఉన్నతాధికారులు కొన్ని విషయాలపైన మిమ్మల్ని అనుమానంతో చూసే అవకాశం ఉంది. మీరు సరైన డాక్యుమెంటేషన్ మరియు నిజాయితీ మరియు శ్రద్ధకు సంబంధించి రుజువులను ఉంచుకోవటం చాలా ముఖ్యము. అలా చేయటం వల్ల ఏమైనా సమస్యలు తలెత్తితే మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మరియు మీ వ్యతిరేకులను నిశ్శబ్దం చేయడానికి సహాయపడుతుంది. సారాంశంలో ఉద్యోగ వృషభ రాశి వారు చాలా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు జూన్ 2 వరకు మీ లాభాలు ఇంటి అధిపతి బృహస్పతి మీ సంపద ఇంట్లో ఉంటాడు. ఈ అమరిక బలమైన ఆదాయ ప్రవాహాన్ని సూచిస్తుంది. ఎంతో అద్భుతంగా ముందడుగు వేస్తారు. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు బృహస్పతి ఉన్నతంగా ఉంటాడు మరియు మీ లాభాల ఇంటిపైన మొగ్గు చూపుతాడు. మంచి ఆదాయాన్ని పొందే బలమైన అవకాశం ఉంది. ఈ కాలంలో సమర్థవంతంగా పొదుపు చేయడానికి మీరు కొత్త అదనపు ప్రయత్నం చేయాల్సి వస్తూ ఉంటుంది. అక్టోబర్ 31 తర్వాత లాభాలకు సంబంధించి విషయాల్లో బృహస్పతి అంతగా సహాయపడకపోవచ్చు, కానీ శని ఆశీర్వాదం మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. డిసెంబర్ 5 తర్వాత రాహు మీ ఆదాయాన్ని పెంచడంలో కూడా సహాయం చేస్తాడు. ఈ సమయంలో చాలా గ్రహాల స్థానాలు మీకు అనుకూలంగా పనిచేస్తాయి. తద్వారా మీరు గణనీయమైన ఆర్థిక లాభాలను పొందుతారు. మొదటి అర్ధభాగంలో మీరు మంచి మొత్తంలో పొదుపులు కూడబెట్టడంలో కూడా విజయం సాధించే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ప్రేమ జీవితం కూడా సగటుగా ఉంటుంది. మీ ఐదు ఇంటి అధిపతి బృహస్పతి బుధుడు మీ ప్రేమ సంబంధంలో ఏవైనా పెద్ద సమస్యలు నివారిస్తాడు. ఐదు ఇంటి పైన శని యొక్క కోణం మీ సంబంధాన్ని తేలిగ్గా తీసుకోవటం తెలివైనదిగా కాదని సూచిస్తుంది. మీరు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నట్లు అయితే మీరు భావాలను గౌరవప్రదమైన సరిహద్దులతో వ్యక్తపరచడం ముఖ్యం. అలా చేయడంలో విఫలమైన సంబంధాల్లో అబద్ధాలు లేదా పగుళ్ళు ఏర్పడవచ్చు. బృహస్పతి సంచారం మీ ప్రేమ జీవితాన్ని తీవ్రంగా అనుకూలంగా లేదా ప్రతికూలంగా ప్రభావితం చేయదు. శని మీ ప్రేమ వ్యవహారాల్లో ముఖ్యంగా నిజాయితీగా మరియు నిజాయితీగా ప్రేమించే వారిని సగటు ఫలితాలు ఇస్తుంది. మోసపూరితంగా లేదా ప్రేమను ప్రదర్శించే వ్యక్తులు వారి సంబంధాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే లాభాల ఇంట్లో శని ఉనికి సాధించడంలో పరిగణించబడుతుంది. వృషభ రాశి వారి వివాహ జీవితం. వివాహానికి అర్హత ఉన్న వృషభ రాశి వ్యక్తులు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ 2 వరకు బృహస్పతి మీ రెండు ఇంట్లో ఉంటాడు. ఇది కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగే అవకాశాన్ని సూచిస్తుంది. వివాహం తర్వాత కొత్త వ్యక్తి మీ కుటుంబంలోకి ప్రవేశిస్తారు లేదా కొత్త కుటుంబంతో భాగస్వాములు సూచిస్తుంది. జూన్ 2 నుంచి 31 2026 వరకు సమయం కూడా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే బృహస్పతి మీ ఏడవ ఇంటిపైన తన దృష్టిని ఉంచుతాడు. తద్వారా వివాహ అవకాశాలు మద్దతిస్తుంది. అక్టోబర్ 31 తర్వాత బృహస్పతి స్థానం అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. వైవాహిక జీవితం దృక్కోణం నుంచి 2026 ప్రారంభం నుంచి అక్టోబర్ 31 వరకు సమయం చాలా మంచిగా పరిగణించబడుతుంది. ఆ తర్వాత కాలం వైవాహిక జీవితానికి అంత అనుకూలంగా ఉండదు. వృషభ రాశి వారికి వివాహం మరియు వైవాహిక జీవిత పరంగా సగటు కంటే మెరుగైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కుటుంబ జీవితం పరంగా కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ 2 వరకు రెండు ఇంట్ల బృహస్పతి సంచారం కుటుంబ సభ్యుల మధ్య సామరస్య బలంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఈ సమయంలో బంధువులు ముఖ్యమైన విషయాలు చర్చించడము, బహిరంగ సంబంధించిన అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి ఆస్తి, వాహనము చూసినట్లయితే ఆస్తి, ఇల్లు మరియు వాహనాలకు సంబంధించిన విషయాల్లో సగటు మంచి ఫలితాలు పొందుతారు. ఆర్థిక కోణం చాలా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. అన్ని సమస్యలను కూడా తొలగిపోతాయి. అన్ని విషయాల్లో కూడా మెరుగైన ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీ శరీరం పైభాగంలో వెండిని ధరించండి. వృషభ రాశి వారి ఈ సమయంలో గురువారం రోజు దేవాలయంలో పసుపు పండ్లు దానం చేయండి. దృష్టిలోపం ఉన్నవారికి ఆహారం అందించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.